ధర్మం ప్రకారం ప్రకృతి ఎలా ఏర్పడిందో చూద్దాం. హిందూ తత్వంలో ప్రకృతిని మూడు గుణాలుగా కలయికగా చూస్తారు. సత్వం, రజస్సు, తమస్సు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాలు పరబ్రహ్మ చైతన్యంలో నుంచి వెలువడ్డాయి. ప్రకృతి అనేది శివుని శక్తి రూపమైన లేదా పార్వతి ద్వారా ప్రేరేపితమైనది అనే విశ్వాసం కూడా ఉంది. ఇప్పుడు మతాలు ఎలా ఏర్పడ్డాయో చూద్దాం. మొదటి మతం హిందూ ధర్మం అనేది మతంగా కాక జీవన విధానంగా ఏర్పడింది. ఇది ప్రపంచంలోనే పురాతనమైన మతం. దాదాపు 5000 సంవత్సరాల క్రితం, క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల క్రితం మొదలైంది. వేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణ గ్రంథాలు హిందూ ధర్మానికి మూలాలు. తర్వాతి మతాలుగా జైన మతం క్రీస్తు పూర్వం 600 సంవత్సరాల క్రితం ఏర్పడింది. బౌద్ధం క్రీస్తు పూర్వం 500 సంవత్సరాలు.